Hi friends, welcome to Neelu's channel. దేవీ నవరాత్రుల్లో నాలుగో రోజు శ్రీ కాత్యాయని దేవి అమ్మవారికి నివేదించే ప్రసాదం అల్లంగారెలండి. అల్లంగారెలు ఎలా తయారు చేసుకోవాలో చూసేద్దాం రండి. ముందుగా ఒక పావు కేజీ మినపప్పు తీసుకుని 4 అవర్స్ నానబెట్టుకున్నా నేను. 4 అవర్స్ తర్వాత ఇలా అయింది కదా. దీన్ని ఒక మిక్సీ జార్లో వేసుకుని ఒక చిన్న అల్లం ముక్క, ఒక పచ్చిమిర్చి వేసుకున్నా నేను. వేసుకుని మిక్సీ జార్లో పిండి ఇలా సాఫ్ట్గా అయ్యేలాగా పట్టుకోండి. ఇలా పట్టుకున్న తర్వాత దీనిలో కొంచెం సాల్ట్ వేసుకుని బాగా హ్యాండ్ తోటే బాగా మిక్స్ చేసుకోండి. అలా చేయడం వల్ల ఏంటంటే మనం మిక్సీలో వేసాం కదండి పిండి, గ్రైండర్లో రుబ్బినట్టు చాలా బాగుంటుంది, దూదుల్లాగా వస్తాయన్నీ. చూడండి, ఇలా హ్యాండ్తో హోల్ పెట్టుకొని కొంచెం తీసుకొని చేయి తడి చేసుకొని ఇలా వేసేసుకోవడమే. సింపుల్ అండ్ ఈజీ ప్రాసెస్ అన్నీ. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. గారెలు పైన క్రిస్పీగా, లోపల స్పాంజ్ లాగా ఫస్ట్ టైం చేసినా కానీ చాలా బెస్ట్గా వస్తాయండి. ఆయిల్ పీల్చకుండా చాలా సాఫ్ట్గా కూడా వస్తాయండి. తప్పకుండా ట్రై చేయండి. నా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.